తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ ఈ రెండు పార్టీలకు సంబంధించి ఒక తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి. ఏంటి అంటే ఆ తేడా, ధనవంతులు కాస్తంత ఆర్థికంగా బలంగా ఉన్న నాయకుల్ని వైఎస్ఆర్సీపీ జాగ్రత్తగా పక్కన పెట్టి ఆ ప్లేస్లో కొత్త వారికి లేదంటే సామాజిక న్యాయం పేరుతో బీసీ బీసీలకు ఆ సీట్లు కేటాయిస్తూ ఉంటే, తెలుగుదేశం పార్టీ మాత్రం ఆ ధనవంతుల్ని దగ్గరికి చేర్చుకుంటుంది, ధనవంతులే మాకు కావాలి అంటుంది చాలా చోట్ల. దీనికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా నా ఇక్కడ నరసరావుపేట నుంచి లావు శ్రీకృష్ణదేవరాయలు ఆయన వెళ్ళిపోతానంటే ఆపలేదు, ఆయన ఆర్థికంగా చాలా బలమైన వ్యక్తి. అలాగే నెల్లూరు నుంచి కూడా ఎంపీ క్యాండిడేట్ ఆయన కూడా ఆయన వెళ్ళిపో వేమిరెడ్డి ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన కూడా చాలా ఆర్థికంగా బలమైన నాయకుడు, ఆయన వెళ్ళిపోనన్నా వెళ్ళిపోతున్నా సరే ఆపలేదు. ఇలాగ అంటే కొంతమంది ఆర్థిక బలమైన నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఉంచుకోవాలి అనే ఆలోచన అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేయట్లేదు. వాళ్ళు వెళ్ళిపోయినా సరే ఆ ప్లేస్ని ఇమీడియట్గా రీఫిల్ చేసేస్తున్నారు. అది కూడా ఒక బలమైన సామాజిక వర్గం అంటే అక్కడ బీసీలకు అవకాశం ఇస్తున్నారు. ఓకే, నెల్లూరు అంటే విజయసాయిరెడ్డి గారిని పెట్టారు, అది వేరే విషయం, ఎందుకంటే అక్కడ పార్లమెంట్ నియోజకవర్గం కాబట్టి ఒక రకంగా ఆయన కూడా ప్రత్యక్ష రాజకీయాల్లోకి బరిలోకి దింపే ప్రయత్నం ఆయన కూడా ఒక ఒక పెద్ద పరీక్షే. కాకపోతే కానీ మిగిలిన చోట్ల ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే నరసరావుపేట నుంచి అనిల్ కుమార్ యాదవ్ తీసుకొచ్చారు, ఆయన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అలాగే నరసాపురం చూస్తే అక్కడ కూడా ఒక బీసీ మహిళను పెట్టారు, ఉమాబాల, అంత ఆర్థికంగా బలం ఉన్న వ్యక్తి కాదు, కాకపోతే ఖచ్చితంగా గెలిపించుకోవాలనుకుంటున్నారు. ఇలా చాలా చోట్ల ఆర్థికంగా బలం ఉన్న నాయకులు, అలాగే అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా చాలామంది వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళకి ఉన్న ఆర్థిక బలం, మేము ఎక్కడున్నా గెలుస్తాంలే అనే ధీమా వాళ్ళని పార్టీ మారేలా చేస్తున్నాయి. అటువంటి వాళ్ళని కనీసం బుజ్జగించట్లేదు, ఉండమని కూడా కోరట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు లైట్ తీసుకుంటున్నారు. అటువంటి వాళ్ళకి ఇమీడియట్గా ప్లేస్మెంట్ ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు వసంత కృష్ణ ప్రసాద్ మైలవరం ఆయన ఇమీడియట్గా వెళ్ళిపోయారు, ఆయనకి సీట్ కన్ఫర్మ్ చేసేస్తున్నారు, దాదాపుగా అంతే అయిపోతుంది, వైసీపీకి గుడ్ బై చెప్పేస్తున్నారు ఆయన. సో ఇలాగ చాలా చోట్ల అటు పార్లమెంట్ నియోజకవర్గాలు చూసుకున్న అసెంబ్లీ నియోజకవర్గాలు దాదాపు ఇప్పుడు వరకు పదకొండు మంది ఎమ్మెల్యేలు వైసీపీకి గుడ్ బై చెప్పేసి అటు వెళ్ళిపోయారు మొత్తం, ముందు వెళ్ళిన వాళ్ళు కానీ ఆ నలుగురు కానీ వీళ్ళందరూ. సో అయినా జగన్మోహన్ రెడ్డి గారు అయితే కేర్ చేయట్లేదు. అంటే బయటే కాదు, ప్రజల్లోనే కాదు, అంటే ఇది పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్న యుద్ధం అని చెప్పి ప్రచారం చేస్తున్నారు, అది బలంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వైసీపీలో కూడా నిజంగా పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం జరుగుతుందా, పెత్తందారులని పక్కన పెడుతున్నారా ఈ సంకేతాల ద్వారా, ఇది ఎంతవరకు రేపొద్దున ఎన్నికల్లో కలిసి వస్తుందనేది చూడాలి.